వాడు నాపడానికి నేను వెళ్తున్నా కలిసి వెళ్తున్నాం వస్తున్నావా లేదా వస్తున్నావా లేదా పోరాడితే పోయే దేవులు ఎవరా ఎదో బానిస సంఖ్యలు తప్ప పానిస బానిస సంఖ్య ఎన్నేళ్ళు ఆకలి కన్నీ మదమెక్కిన స్వార్థపు నాయకుడు వసిచే సరురే పట్టి మన కలలు ఒకడి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు తుఫాను ఒకడికి చిత్తం అంటాం ఎరగదు పర్వతం ఎవరికి వంగి సలాం చెయ్యదు నేనంతా కలిపి ఒక పిడికిడి మస్టే కావచ్చు కానీ మనం చెయ్యితే ఒక దేశపు జెండా గుణంత పొగరుంది అన్యాయాన్ని అని చెయ్యాలి అక్రమాలను గురి వెయ్యాలి పదర మార్పు మంచిదే మన కోసమే చీకటి ధర పెంచుకుని పదరా తోడు పదర మార్పు మంచిదే வசத்துனா வந்து நான் வந்து நான்